అందరికీ నమస్కారం. కువైట్లో అకామా లేని ప్రవాసులకు కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది, కానూను ప్రకటించింది. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గురువారం కువైట్లో వీసాలను ఉల్లంఘించిన వారికి క్షమాభిక్షను ప్రకటించింది. జరిమానా చెల్లించి వారి యొక్క నివాస స్థితిని చట్టబద్ధం చేయడానికి లేదా వారి జరిమానాలను చెల్లించకుండా బ్లాక్ లిస్టులో ఉంచబడదని చెప్పి కువైట్ దేశం నుంచి విడిచి వెళ్ళడానికి వీలు కల్పిస్తుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ప్రకటించిన కానూను క్షమాభిక్ష ఏదైతే ఉందో మార్చి 17వ తేదీ 2024 నుంచి జూన్ 17వ తేదీ 2024 వరకు అమలులో ఉంటుందని చెప్పి, ఈ సకాలంలో కువైట్లో అక్రమంగా ఉంటూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రెండే అవకాశాలు ఉన్నాయి. జరిమానా చెల్లించి మీ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవడం, లేదంటే ఈ యొక్క 3 నెలల్లో సమయంలో కువైట్ దేశం ప్రకటించిన కానూను క్షమాభిక్ష ఏదైతే ఉందో ఆ యొక్క క్షమాభిక్షను మీరు కువైట్ దేశం నుంచి ఇండియాకు వెళ్ళవలసి ఉంటుంది. క్షమాభిక్ష సమయంలో వెళ్ళిన వారు బ్లాక్ లిస్ట్లో ఉంచబడరని చెప్పి, అంటే వారు భవిష్యత్తులో మళ్ళీ వీసా తీసుకుని కువైట్కి రావచ్చు. అయితే నిర్దిష్ట వ్యవధిలో కానూను సద్వినియోగం చేసుకోవడంలో విఫలమైన వారిని అరెస్టు చేయడం, కువైట్ దేశం నుంచి బహిష్కరించడం, అలాగే వారిని బ్లాక్ లిస్ట్లో ఉంచబడుతూ ఉందని చెప్పి వాళ్ళు భవిష్యత్తులో కువైట్కు రాకుండా, అంటే వారు భవిష్యత్తులో కువైట్లో శాశ్వతంగా కువైట్కు రాకుండా నిషేధించబడతారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న అకామా లేని భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఎటువంటి పత్రాలు లేకపోతే ఇండియన్ ఎంబసీని సంప్రదించి వైట్ పాస్పోర్ట్ను చేయించి పెట్టుకోండి. ఈ 3 నెలల సమయంలో ఎప్పుడైనా సరే కువైట్ దేశం నుంచి ఇండియాకు రావచ్చు. ఈ 3 నెలల్లో కానీ మీరు కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళలేకపోతే, ఒకవేళ మిమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత ఫింగర్ వేసి బ్లాక్ లిస్ట్లో ఉంచితే భవిష్యత్తులో మీరు కువైట్కు రాకుండా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం పెడుతున్న కానూన్ ఏదైతే ఉందో ఫింగర్ వేయకుండా, అలాగే మళ్ళా మీరు కువైట్ దేశానికి వచ్చేందుకు కొత్త వీసా ద్వారా నిర్దిష్ట కాలం వ్యవధిలో రావచ్చని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే కానూన్లకు సంబంధించిన పూర్తి సమాచారం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ కేంద్రాల్లో కానూను పెడతారని చెప్పి కానూన్లు కేంద్రాల గురించి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత తెలియజేస్తాము. మార్చి 17వ తేదీ ఆదివారం నుంచి అయితే అమలులోకి రానుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.